మానవ లేదా జీవ పుట్టుక క్రమంలో పైనుండి కిందికి జనన మార్గంలో, అంటే నీవు తల్లి గర్భము నుంచి బయటపడేంత వరకు నీలో ఉండేటటువంటి శక్తులు మిళితమయ్యే మార్గంలో 10వ వాడు బ్రహ్మ. Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు తదుపరి 10వ వాడు బ్రహ్మ. ఇది ఆవరణ శక్తి, అనగా విష్ణు గర్భం నుండి పుట్టినది అని భావన మాత్రమే చేసుకోవచ్చు. నామమాత్రపు కాడ బ్రహ్మగా చెప్పవచ్చు. బ్రహ్మాండ పురాణంలో శాశ్వతమైన సముద్రం తప్ప వేరొకటి లేదని చెప్తుంది. దీని నుండి హిరణ్య గర్భం అనే గుడ్డు ఉద్భవించింది. ఒక కాడ, స్టెమ్, ఒక కాడగా గల హిరణ్య గుల్భము Param, శివం, శక్తి, నాదం, బిందు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు అనే బ్రహ్మాండ గర్భము నుండి ఒక నామమాత్రపు కాడగా వచ్చి పుష్పపు రేకుల లాంటి గుల్బముగా మారి పూర్తిగా కప్పివేసినది. నిన్ను అనగా నీ యొక్క గర్భంలో ఉన్నప్పుడు జీవుడిని నడిపించేది Param, శివం, శక్తి, నాదం, బిందువు మాత్రమే. అంటే ఈ బ్రహ్మ గురించి మనం సంపూర్ణంగా చెప్పాలి అని అన్నప్పుడు ఈ యొక్క Param, శివం, శక్తి, నాదం, బిందు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు తదుపరి ఈ బ్రహ్మ ఒక కాడలాగా, అంటే పుష్పానికి ఉండేటటువంటి ఒక కాడలాగా ఉద్భవించి ఒక పుష్పములాగా వికసించి ఈ యొక్క గర్భములో ఉన్నటువంటి ఈ యొక్క పిండాన్ని మొత్తాన్ని కూడా ఒక మాయలాగా శిశువు జనించేటప్పుడు ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి పిండానికి పై భాగంలో ఒక పొరలాగా, ఒక మావిలాగా, అంటే గుల్భము, దాన్నే గుల్భము అంటారు. ఒక మావిలాగా ఉండేవాడిని బ్రహ్మ అని అనుకోవచ్చు. అంటే Param నుండి ప్రయాణమైనటువంటి జీవుడు లేదా శక్తి శివము, సదాశివము, మహేశ్వరుడు, రుద్రుడు, బ్రహ్మ వీళ్ళందరినీ కూడా ఒక మాయలాగా కప్పివేసేటట్లుగా మావి ఆ యొక్క పిండము పైన కప్పుకొని ఉంటుంది. ఈ యొక్క నామమాత్రపు కాడ, ఆ కాడ నుండి ఉద్భవించినటువంటి ఈ యొక్క పుష్పపు రేకుల్లాగా ఉన్నటువంటి మీరు తల్లి గర్భంలో ఉన్న ప్లాసెంటా లేదా మాయని మీరు కానీ గమనించినట్లయితే ఆ యొక్క ప్లాసెంటాని మీరు ఆ యొక్క పత్రము యొక్క ఈనెల్లాగానే ఉంటాయి. అంటే మాయ ద్వారా వచ్చేటటువంటి ఆహార పదార్థాలు తల్లి నుండి మాయకి, మాయ నుండి శిశువుకి బొడ్డు తాడు ద్వారా, అంటే ఆ కాడ ద్వారా వస్తాయి. కానీ అంతకంటే ముందే శిశువు సర్వశక్తుల మిళితమైనటువంటి ఒక పదార్థంగా ఆవిష్కారమై ఉన్నాడు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాలి. బ్రహ్మాండమనే పిండదశను ఆవరించాడు కనుకనే బ్రహ్మము లేదా బ్రహ్మ అయ్యాడు. ఈ దశలోనే ఆత్మ అనే మూల ప్రకృతి, పంచభూతాలు, పంచేంద్రియాలు, బ్రహ్మాండ పిండానికి బ్రహ్మ తదుపరి ఆత్మ పంచభూతాలు. బ్రహ్మాండము మరియు పిండానికి బ్రహ్మ తదుపరి ఆత్మ పంచభూతాలు తల్లి ద్వారా అంటుకుంటాయి. అందుకే ఏ జీవరాశిలోనైనా తల్లి ప్రథమ దాత, గురువు పోషకకర్త. అందువలన తల్లి దైవము, కాలము, గుణశక్తి, Param, శివం తరువాత మూడవ ప్రధాన పరోక్ష పాత్రధారి. బ్రహ్మ సృష్టికర్త కాదు. ఎవరైనా బ్రహ్మ సృష్టికర్త అనంటే తప్పు. అదే రకంగా విష్ణువు కూడా సృష్టికర్త కాదు. జనన క్రమంలో పరంలో గల మూల ప్రకృతే ప్రధానం అని గమనించాలి. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథ్వీ సర్వం Param శివం శక్తి నాదం బిందువులపై ఆధారపడినవి మాత్రమే. ఇవి స్వతంత్రములు కావు. ఇవన్నీ కూడా ఆకాశము, అగ్ని, ఈ పంచభూతాలన్నీ కూడా స్వతంత్రము కావు. ఇవన్నీ కూడా ఆధారపడినవి మాత్రమే, అనుసరించేవి మాత్రమే అని అర్థం చేసుకోవాలి. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.